హాయ్ ఫ్రెండ్స్, మన రైల్వే వర్క్ చేసే వాళ్ళు చూడండి ఒక్కసారి ఎంత కష్టపడుతున్నారో. ఆ పట్టాలు మార్చడానికి అంటే ఎంత కష్టపడుతున్నారు చూడండి. అది ఏలూరులో నేనైతే చూశాను. అంటే ఏదో మనం రైల్లో వెళ్ళిపోతున్నాం కూర్చుని అనుకుంటాం, కానీ వాళ్ళు ఆ పట్టా సర్దటం అయితే చాలా రిస్క్ వర్క్, పెద్ద వర్క్. చూడండి, ఆ train నుంచి ఆ పట్ట జారుతూ ఉంటుంది. ఆ జారుతున్నప్పుడు సెట్ చేస్తారు. ఒకసారి ప్లీజ్ don't miss. చూడండి, అదిగో వెళ్తుంది train అయితే వెళ్తూ ఉంటుంది. అలాగా ట్రైన్కి సపోజ్ ఒక ప టెన్ పది పెట్టెలు కదా, పది పెట్టెల నుంచి ఒకటే పట్ట ఆల్రెడీ ఫస్టే దానికి వెల్డింగు అంతా చేసుకుని వస్తారనమాట. అదిగో అది వెళ్తూ ఉంటుంది, జారుతూ ఉంటుంది. ఆ జారుతూ ఉన్నదాన్ని చూడండి, వాళ్ళు ఎంత కష్టపడి దానికి అలాగా పక్కన సెట్ చేస్తున్నారు. అంటే పాతవి తీసి కొత్త సెట్ చేస్తానికి వాళ్ళు ఎంత ప్లానింగ్ చేస్తున్నారు చూడండి. జనాభా అయితే ఎంతమందో, అది అది కల్చాలంటేనే మామూలుగా కాదు. ఆ train వెళ్తూ ఉంటే ఆ పట్ట జారుతూ ఉంటే చూడటం కూడా చాలా కొత్తగా ఉంది నాకైతే. అందుకే ఈ వీడియో అయితే నాకు నచ్చింది కాబట్టి నేను వీడియో తీసాను. ఇప్పుడు మీకు సెండ్ చేస్తున్నాను చూడండి. ఇది ఏలూరులో అనమాట. ఇప్పుడు ఏలూరులోనే కాదు, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అంతటా కూడా మొత్తం రైల్వే స్టేషన్స్ అన్నీ బాగు చేస్తున్నారు. మొత్తం రైలు పట్టాలు కూడా అన్నీ బాగు. ఎందుకంటే ఈ త్వరలో బుల్లెట్ train కూడా, త్వరలో అంటే ఇంకా కొంచెం టైం ఉంది, బుల్లెట్ ట్రైన్స్ కూడా తిరగడానికి అనుగుణంగా మొత్తం అంతా రైల్వే అంతా మార్పులు చేస్తుంది. స్టేషన్స్ కూడా చాలా సూపర్గా తీర్చిదిద్దుతున్నారు. Okay, my how is my train, please subscribe friends. Thank you.